హలో అండి, welcome to my channel. ప్రతిసారి ఒకేలాగా చికెన్ కర్రీని చేసుకొని బోర్ కొట్టేస్తుంది కదా, అలాంటప్పుడు ఇప్పుడు నేను చూపించబోయే కడాయి చికెన్ని దాబా స్టైల్లో ఇంట్లోనే టేస్టీగా ఎలా చేయాలో షేర్ చేయబోతున్నానండి. ఇంట్లో మీ ఫ్యామిలీ ఈరోజు స్పెషల్ ఏంటి అని అడిగితే ఈ రెసిపీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ కడాయి చికెన్ చపాతీ, రోటీ, పులావ్లోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే రెసిపీని చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కడాయి చికెన్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ కడాయి చికెన్ రెసిపీ కోసం ముందుగా హాఫ్ కిలో వరకు చికెన్ని తీసుకొని ఉప్పు నీటిలో శుభ్రం చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసి, తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ధనియాలు, 4 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అదేవిధంగా 4 మిరియాలను కూడా వేసుకొని ఇవన్నీ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని ఇవన్నీ కలిపి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారాక మాత్రమే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని కడాయిలో ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు మరియు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక సన్నగా చీల్చుకున్న 4 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని, అదేవిధంగా 4-5 జీడిపప్పు పలుకులను, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని కూడా వేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ఉప్పును వేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కడాయి చికెన్ చేసుకోవడానికి మనకు స్కిన్లెస్ చికెన్ మరియు బోన్స్ ఉన్న చికెన్ని మాత్రమే తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చికెన్ మొత్తం కలుపుకున్న తరువాత దీనిని 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో చికెన్ నుంచి వాటర్ బయటికి వచ్చేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో నుంచి వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. తర్వాత ఇందులో పెద్ద సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని టమాటాలు అన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు టమాటాను మాత్రమే వేసుకున్నానండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే 2-3 వేసుకోవచ్చు. ఇలా టమాటాలు అన్నీ మెత్తగా అయిన తర్వాత ఇందులో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన క్యాప్సికమ్, ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ క్యాప్సికమ్ మరియు ఆనియన్ ముక్కలన్నీ బాగా మగ్గే విధంగా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కడాయి చికెన్ అంటే మనకి క్యాప్సికమ్, ఆనియన్ పక్కాగా ఉండాలండి. అప్పుడే మనకి dhaba style kadai chicken curry taste వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు కారం, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికింది కాబట్టి ఇది మాడిపోయే అవకాశం ఉంటుంది. సో అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ మాత్రమే రోస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ రోస్ట్ చేసుకుంటున్నప్పుడు గ్రేవీ అనేది దగ్గర పడుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ కడాయి చికెన్ రెడీ అయిపోయినట్టే. ఇందులో చివరిగా కొద్దిగా కరివేపాకు మరియు కొత్తిమీర కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది కడాయి చికెన్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కరివేపాకు కూడా కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేస్తే ఎంతో టేస్టీ అయిన dhaba style kadai chicken curry ready. ఈ కడాయి చికెన్ recipe అనేది చపాతీ, పుల్కాలోకి మరియు పలావ్లోకి చాలా బాగా సెట్ అవుతుందండి. నేనైతే ఈ కడాయి చికెన్ని బటర్ నాన్లోకి ట్రై చేశాను, చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఎన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.